పత్రికల్లో చూసి ఒక ఆడబిడ్డకు సంబంధించినటువంటి వెళ్ళిపోయిన కేసు గురించి కనుక్కోవడానికి ఇక్కడికి వచ్చాను. వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడినాను. తల్లిదండ్రుల వాదన ఏంటంటే బిడ్డ వెనక్కి వస్తే బాగుంటుంది అని బాధపడతా ఉన్నారు. ఇది వచ్చే ముందే పోలీసులను కూడా అడిగాను నేను, ఏమిటి ఈ కేసుకు పొద్దున పత్రికలో వచ్చింది కదా, ఏం చేస్తున్నాం ఆ కేసు గురించి అంటే వాళ్ళు కూడా చెప్పారు వయసు తేడా ఉందంటే ఒకవైపున ఆ అమ్మాయికి సంబంధించిన అబ్బాయికి సంబంధించిన వాళ్ళు 19 సంవత్సరాలు అంటున్నారు, మేజర్ అంటున్నారు. తల్లిదండ్రులు ఏమంటారంటే మైనర్ బిడ్డ అని అంటున్నారు. ఈ కాంట్రవర్సీలో 2-3 నెలలు గడిచిపోయినాయి, న్యాయం జరగట్లేదు అని తల్లిదండ్రులు అంటున్నారు. ఈరోజు పత్రికల్లో కూడా వచ్చింది. నేను వాళ్ళని ఓదార్చాను, అలాగే పోలీసులు కూడా రిక్వెస్ట్ చేశాను, దాన్ని రికార్డ్స్ ప్రాపర్గా వెరిఫై చేసి ఏది చట్టబద్ధంగా ఉంటే ఆ రకంగా చేయండి అని చెప్పాను. ఇదే సందర్భంలో ఆ తల్లిదండ్రులకు అందరికీ చెప్తా ఉన్నా నేను, ఆడబిడ్డని ఇప్పుడు మనం ఎన్ని చర్యలు తీసుకున్నా సరే, ఎంతమంది చేసినా సరే ఆ కుటుంబానికి మనం ఏమి చేయగలిగింది ఏమి ఉండదు. ఎందుకంటే అమ్మాయి పెళ్లి చేసుకుందన్నారు, 2 సార్లు వచ్చింది వెళ్ళిపోయింది అంటున్నారు. ఇవన్నీ కూడా తల్లిదండ్రులు కూడా ఆడబిడ్డల తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పాప ఏం చేస్తూ ఉంది, అవి ఎలా వ్యవహరిస్తుంది, ప్రవర్తనలో ఏమైనా మార్పులు ఉన్నాయి, ఇవి కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో అబ్బాయి తల్లిదండ్రులు కూడా, ఆ అబ్బాయి కూడా చిన్న పెద్ద వయసు ఉన్నవాడు కాదు, చిన్న వయసే అంటున్నారు. అబ్బాయిల తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాల్సి, చిన్న వయసులో మైనర్లుగా ఉన్న వాళ్ళు లేదా అప్పుడే మేజర్లు అయిన వాళ్ళు సరైన సంపాదన లేకుండా, సరైన సెటిల్ కాకుండా పెళ్లి చేసుకొని ఏదో ఆవేశంలో ఏదో సోషల్ మీడియాలో ఈ రకంగా పెళ్లి చేసుకోవడమో, లేచిపోవడమో, లేకపోతే పోలీస్ కేసులకు వెళ్ళడం, ఇవన్నీ కూడా కుటుంబాలకు మంచివి కాదు. కుటుంబాల్లో ఏదో రకమైన ఇబ్బంది కూడా ఉంటుంది. వీటిని కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ బాధ్యత తీసుకోవాలి. ఇది కేవలం పోలీసుల బాధ్యత లేదా నా బాధ్యత, మీ బాధ్యత మాత్రమే కాదు, ప్రతి తల్లిదండ్రి కూడా కొంత బాధ్యత తీసుకుంటే కుటుంబాల్లో విషాదం లేకుండా ఉంటుంది. లేకపోతే వాళ్ళ కష్టాన్ని మనం ఎంత ఓదార్చినా తీర్చలేం. ఈ విషయాన్ని ఒకసారి వాళ్ళకు చెప్తున్నాను, ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను.
పరిస్థితి ఏం సార్ ఇప్పుడు సిఐ ఎస్ఐ చేసిన పనికి వాళ్ళు ఏదో వాళ్ళతో కుమ్మక్కయ్యి ఆ విధంగా చేసిన పనికి ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎవరు చూడాలి వీళ్ళు ఇప్పుడు? ఆ పిల్లోడు చిన్న పిల్లోడు సార్, 10-14 సంవత్సరాల పిల్లోడు ఆ పిల్లోడు.
అప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. ఒకప్పుడు నువ్వు పోతే తప్ప ఎమ్మెల్యే కనిపించేవాడు కాదు. ఈరోజు ఎమ్మెల్యే మీ ఇంటికి వస్తున్నారు. ఎంత వ్యత్యాసం ఉంది. అది రాజకీయం మారింది, అర్థం చేసుకోవాలి కదా.
సార్ విషయం ఏం జరిగిందంటే, మా ఆదోనిలో మా అన్న మా వదిన వాళ్ళు ఉంటారు సార్. ఇక్కడ నేను కర్నూలులో ఉంటాను. మా అన్న మా వదిన వాళ్ళు ఇక్కడ ఉంటే మా కర్నూలు అబ్బాయి మా పాపకు వచ్చి ఇక్కడ నుంచి పిలిచిపోయాడు సార్. కిడ్నాప్ చేసినాడు ఇక్కడ నుంచి, పాప మాయమాటలు చెప్పి కిడ్నాప్ చేసినాడు. కిడ్నాప్ చేసిన విషయము మాకు తెలియదు స్టార్టింగ్లో. ఒకరోజు అంతా బంధువులకంతా ఫోన్ చేసినాం మేము, ఎక్కడ పోయిందేమో అమ్మాయి, ఎక్కడికి పోలేదు. మరుసటి రోజు పోయి మేము స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం, 2 టౌన్కి కంప్లైంట్ ఇచ్చిన సిఐ గారు మిస్సింగ్ కేసు కట్టినారు. 2-3 రోజుల తర్వాత అబ్బాయిని అమ్మాయిని పిలుచుకొని వచ్చారు. అప్పటికే వాళ్ళు మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకొని వచ్చినారు.
మా బాబు 17 సంవత్సరాలు ఉన్నాయి సార్. ఇప్పుడు కూడా 17 సంవత్సరాలే ఉన్నాయి. అమ్మ పిలుచుకొని వచ్చినారు పెళ్లి చేసుకొని. పిలుచుకొచ్చిన తర్వాత సిఐ గారు ఏం విచారించుకోకుండా, మేము ఎంత చెప్పినా మా మాట వినుకోకుండా 17 సంవత్సరాలు ఉన్నాయి సార్ అని చెప్పినా కూడా సిఐ ఎస్ఐ వాళ్ళకే ఇచ్చి పంపించేసినారు సార్ అమ్మాయిని. అమ్మాయి వాళ్ళతోనే పోయింది, ఇంతవరకు వాళ్ళతోనే ఉంది సార్. అమ్మాయి పోయింది, మాకు న్యాయం జరగలేదు సార్. మేము సర్టిఫికేట్ చూపించినాం సార్, మా సార్ ఆధార్ కార్డు చూపించినాము, ఆధార్ కార్డు బ్యాగ్ తీసుకురా cover, 10th class certificate, date of birth certificate అని చూపించినాము. చూపించినా కూడా మాకు ఇవన్నీ ఫేక్ అని చెప్తున్నారు సార్. ఆయన 10th క్లాస్ సర్టిఫికేట్ ఫేక్ అంటాడు సిఐ గారు.
ఎవరు? పేరేమో ఆయన పేరు?
గోపి సార్, పూర్తి పేరు తెలియదు నాకు, Gopi CI sir, 2 town police station sir.
ఎన్నో police station?
ఇప్పుడు ఆయన ఏదో కర్నూలుకు పోయినారని వింటి నేను. సిఐ గారు మారినారంట, ఇప్పుడు కొత్త సిఐ వచ్చినారంట. మేము ఏం చెప్పినా కూడా ఆయన వినే పరిస్థితులు అయితే లేరు సార్ ఇప్పుడు. ఇది చూడండి sir, date of birth certificate ఇది చూపించినా అది ఫేక్ అని చెప్తాడు. ఇది చూడండి సార్, పాపది 10th class mark list, ఇది చూపించినా ఇది ఫేక్ అని చెప్తాడు. ఆయన ఎట్లా అంటే మా తలకాయ తీసి కింద పెట్టినా కూడా ఈ తలకాయ కూడా ఫేక్ అని చెప్తాడు సార్ సిఐ గారు. ఎందుకంటే ఆయన వాళ్ళకి అమ్ముడు పోయినాడు, వైసీపీ వాళ్ళకి అమ్ముడు పోయినాడు, వాళ్ళకి అమ్ముడు పోయి వాళ్ళు చెప్పి ఏం చెప్తే అది వింటాడు సార్. ఆయన మా మాట వినడం లేదు సిఐ గారు. ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళు ఏం చెప్పింది అదే వింటాడు. మేము ఏదైనా చెప్పకపోతే మాకే ఉల్టా అరుస్తున్నారు సార్ సిఐ ఎస్ఐ. మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం సార్. ఎట తిరిగి మాకు ఎస్ఐ కానీ సిఐ గారి కానీ ఇద్దరికి సస్పెండ్ చేయాలని మా డిమాండ్ సార్.
ఏ ఏరియా సార్ ఇది?
ఇది మట్కార్ వీధి సార్. ఆ మనస్వాతంతోనే మా అన్నగారు చనిపోవడం కూడా జరిగింది సార్. మేము స్టేషన్ పోయినా కూడా మాకు న్యాయం జరగలేదని చెప్పేసి నేను చిన్నాను సార్ పాపకి.
ఏంటంటే పాపకి ఏమవుతుంది?
మా అన్నగారు కూడా చనిపోయారు సార్.
ఆయన ఏమంటారు పాప?
తండ్రి సార్, తండ్రి.
ఆ మాట చెప్పండి.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదు, మనస్తాపానికి చెంది వాళ్ళ పాప కానీ చనిపోయినారు.
పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదని చెప్పేసి మనస్తాపం చెంది మా అన్నగారు కూడా చనిపోవడం జరిగింది సార్.
ఎన్ని రోజులైంది అది జరిగి?
జరిగి మేము కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు 4 నెలలు సార్ కంప్లైంట్ ఇచ్చి మిస్సింగ్ కేసు ఇంతవరకు అబ్బాయిని అరెస్ట్ చేయలేదు సార్. అదే అట్లా నేను బాబాయ్ అవుతాను పాపకి.
మీరేమవుతారు? కంప్లైంట్ ఇచ్చి ఎన్ని రోజులు అయిందన్న?
నేను తర్వాత మా అన్న మిస్సింగ్ కేసు పెట్టినాడు. ఆ తర్వాత నేను పోయిన నెల 7వ తేదీ నేను కంప్లైంట్ ఇచ్చినాను. నేను కంప్లైంట్ ఇచ్చింటే కిడ్నాప్ కేసు కట్టినారు, ఫోక్సో కేసు కట్టినామని అబద్ధం అన్నారు ఎస్ఐ గారు సిఐ గారు. కానీ మొన్న నేను మళ్ళా 29 తారీఖు వచ్చి సబ్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చింటే అప్పుడు పోక్సో కేసు కట్టినారు సార్. అంతవరకు పోక్సో కేసు కట్టలేదు. ఆ రికార్డు కూడా నా దగ్గర ఉంది సార్. వీళ్ళు చెప్పేటివన్నీ అన్ని అబద్ధాలు సార్, సిఐ గారు చెప్పి ఎస్ఐ గారు చెప్పేటివన్నీ.
అంటే అబ్బాయి అమ్మాయి ఏమైనా ప్రేమించుకున్నారా ఇంతకుముందు?
మాకైతే న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం సార్. అది మాకు తెలియదు సార్, ఏం ప్రేమించుకున్నారేమో మాకు తెలియదు సార్. ఒకటైతే అబ్బాయి అయితే అమ్మాయికి వాట్సాప్లో పెట్టినాడు సార్. దాంట్లో నువ్వు నాకు లవ్ చేయకపోతే కన్నా నిన్ను మీ అమ్మని మీ నాయన చంపుతా అని చెప్పేసి పెట్టినాడు సార్. దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా నేను సిఐ గారు చూపించి అసలు అది కూడా పట్టించుకోలేదు సార్ సిఐ గారు. ఆ సాక్ష్యాలు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర.
అమ్మాయి ఇక్కడ, అబ్బాయి కదా, ఎట్లా అది?
అంటే అమ్మాయి 9వ తరగతి 10వ తరగతి అక్కడ ఆదోని కర్నూలు చదివింది సార్. 9, 10 అక్కడ చదివింది సార్. మా వదిన వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో చదివింది సార్. అక్కడ చదివింది 9, 10. తర్వాత ఈ విషయం ఏదో కొద్దిగా లవ్ మ్యాటర్ ఏమో జరుగుతుంది అనే ఉద్దేశంతో మా అన్న ఇక్కడ పిలుచుకొచ్చినాడు సార్. పిలుచుకొచ్చింటే ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివింది సార్. దాని తర్వాత అమ్మాయిని అబ్బాయి కిడ్నాప్ చేసి పిలిచిపోయినాడు. ఇది సార్.
మీ పేరు సార్?
నా పేరు రాజు సార్. నాది
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.